భగవద్గీత యొక్క ఈ 30 ఉపదేశాలు మీ జీవితంలో ప్రతిచోటా ఎంతో ఉపయోగపడతాయి. జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టంలో మీకు దారి చూపిస్తాయి. ఈ దివ్య ఉపదేశాలను తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం మీకు చాలా ముఖ్యం. అందుకే ఈ 30 ఉపదేశాలను మీరు చివరి వరకు తప్పక వినండి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురుజీ శివరామరాజు గారు. వివాహ సమస్యలు, ప్రేమ విఫలం, కోర్టు కేసులు, సంతాన ఆలస్యం, శత్రుదోషాలు, అనారోగ్యం, వ్యసనాల నివారణ తదితర సమస్యలకు 100% పరిష్కారం అందజేస్తారు. వెంటనే కాల్ చేయండి. 8519906851. గీత యొక్క మొదటి ఉపదేశమేమిటంటే, మీ దుఃఖాలన్నింటికీ కారణం ఎవరినైనా మీ సొంతమని భావించడం. ఒకసారి గమనించండి, మీ జీవితంలోని అన్ని దుఃఖాలు, బాధలు, చింతలు అన్నీ మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నవారి నుండే వస్తాయి. ఇది నాది, ఇతడు నా సొంతమైనవాడు అని భావిస్తే అక్కడి నుండే మీ జీవితంలో దుఃఖం మొదలవుతుంది. ఒక వ్యక్తి దగ్గర ఓ గొప్ప మహల్ ఉండేది. తన జీవితంలో సంపాదించిన సర్వస్వాన్ని పెట్టి ఆ మహల్ను కట్టాడు. దగ్గర్లోని పట్టణాల నుండి చాలామంది ఆ మహల్ను చూడడానికి వచ్చేవారు. పెద్ద పెద్ద సేట్లు ఆ మహల్ను కొనడానికి ప్రయత్నించేవారు. కాని ఆ మహల్ ఆ వ్యక్తి అహంకారం, జీవించే కారణం. ఆ మహల్ మీద అతనికి అపారమైన మమకారముండేది. ఒకరోజు ఆ మహల్లో మంటలు చెలరేగాయి. అతడు బజారుకు వెళ్లి ఉన్నాడు. ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తన మహల్ మంటల్లో కాలిపోతుందని చూసి గుండెలు బద్దలయ్యాయి. ఈ మహల్ లేకపోతే నేను బతకను. నా మహల్ కాలిపోతుంటే నేను బతికి ఏం చేస్తాను అంటూ ఆ మంటల్లోకి దూకడానికి ప్రయత్నించాడు. అప్పుడు ఎవరో ఒకరు అతన్ని ఆపి, అన్నా, నీ మహల్ను నీ కొడుకు ఇప్పటికే ఎవరికో అమ్మేశాడు అని చెప్పారు. ఆ మాట వినగానే, ఈ మహల్ ఇప్పుడు నాది కాదు, వేరేవాడిది అని తెలిసి అతని చింత ఒక్కసారిగా తీరిపోయింది. ఇతరులు ఆ కాలుతున్న మహల్ను తమాషాగా చూస్తున్నట్టే అతడు అలాగే నిలబడి చూడసాగాడు. అంతలో అతని కొడుకు వచ్చాడు. తన కొడుకును చూసి అతడు ఆనందంతో, నీలాంటి కొడుకు దొరకడం నా అదృష్టం. నీవు నా ప్రాణాన్ని కాపాడావు. ఈ మహల్లో మంటలు చెలరేగాయి, కాని నీవు దీన్ని ఇప్పటికే అమ్మేశావు అని ఆశీర్వదించాడు. కాని కొడుకు, తండ్రి, నేను మహల్ గురించి మాట్లాడడానికి వెళ్లాను, కాని ఒప్పందం ఇంకా పూర్తి కాలేదు అని చెప్పాడు. ఆ మాట వినగానే మహల్ ఇంకా నాదే అని తెలిసి అతడు మళ్లీ కన్నీళ్లతో రోదించసాగాడు. గుండెలు బాదుకున్నాడు. మహల్ అదే, వ్యక్తి అతడే. కాని ఇది నాది అనుకున్నప్పుడు అది దుఃఖాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. కాని ఇది నాది కాదు అనుకున్నప్పుడు, దానితో సంబంధం లేనప్పుడు దుఃఖం అంతా అంతమవుతుంది. అలాగే జీవితంలో ఏ స్థలాన్నైనా, ఏ వ్యక్తినైనా, ఏ సంబంధాన్నైనా, ఏ పనినైనా నాది అనుకుంటే అక్కడి నుండే దుఃఖం పుడుతుంది.
శ్రీమద్భగవద్గీత యొక్క మొదటి ఉపదేశమిదే. ఎవరినైనా మీ జీవితానికి కారణంగా భావిస్తే, వీడు లేకుండా నేను బతకలేను అనుకుంటే ఆ వ్యక్తి, ఆ వస్తువు, ఆ పని మీకు ఎన్నో బాధలను ఇస్తుంది. రెండవ ఉపదేశమేమిటంటే అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. అంటే మీరు చేసిన ఏ కర్మ అయినా దాని ఫలితాన్ని మీరు తప్పక అనుభవించాలి. మంచి కర్మలు చేస్తే కష్టకాలంలో అవి మిమ్మల్ని రక్షిస్తాయి. చెడు కర్మలు చేస్తే ఆ పాప ఫలితాన్ని కూడా మీరు అనుభవించాల్సిందే. ఎవరైనా ఎంత దాచి కర్మ చేసినా, ఎంత తెలివిగా చేసినా ఆ పరమాత్మ దగ్గర చుట్టూ కెమెరాలు ఉన్నాయని చెబుతారు. మన ప్రతి కర్మను ఆ ప్రకృతి, ఆ దైవం గమనిస్తూ ఉంటాయి. మన ప్రతి కర్మకు లెక్క ఉంటుంది. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు ఈ ఊరిలో డబ్బు సంపాదించలేం, పట్టణానికి వెళదాం అని బయలుదేరారు. కొన్ని సంవత్సరాలు అక్కడ ఉండి చాలా డబ్బు సంపాదించారు. ఇక ఇంటికి వెళదాం, చాలా సంపాదించాం అనుకున్నారు. అప్పట్లో రవాణా సౌకర్యాలు లేవు, ఎడ్ల బండ్లమీదే ప్రయాణిస్తున్నారు. దారిలో రాత్రి అయింది. ఈ రాత్రి ఇక్కడే విశ్రాంతి తీసుకుందాం అనుకున్నారు. ఒక స్నేహితుడు, నేను ఇక్కడ డబ్బును కాపాడతా, నీవు బజారుకు వెళ్ళి ఆహారం తెచ్చు అన్నాడు. బజారుకు వెళ్ళిన స్నేహితుడి మనసులో పాపం పుట్టింది. ఇన్ని డబ్బులు సంపాదించాం, ఇతన్ని ఈ అడవిలో చంపేస్తే అన్నీ నావే, లేకపోతే సగం ఇతనికి ఇవ్వాలి అనుకున్నాడు. ఆ దుర్బుద్ధితో తన స్నేహితుడి ఆహారంలో విషం కలిపాడు. ఆ విషం కలిపిన ఆహారాన్ని తీసుకొచ్చి స్నేహితుడికి ఇచ్చాడు. ఆహారం తిన్న స్నేహితుడు అక్కడే చనిపోయాడు. ఆ వ్యక్తి అన్ని డబ్బులతో ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అతని ఇంట్లో ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు ఎప్పుడూ రోగాలతో బాధపడేవాడు. అతడు జీవితంలో సంపాదించిన సర్వస్వం ఆ కొడుకు చికిత్సకే సరిపోయింది. కొడుకు పెరిగే కొద్దీ డబ్బు కరిగపోతూ వచ్చింది. ఒకరోజు అతడు తన కొడుకును అడిగాడు, నీవు ఎందుకు ఇంత రోగిష్టంగా ఉంటావు? నీకోసం నా సర్వం ఖర్చు చేశాను, కాని నీవు బాగుపడటం లేదు. అప్పుడు కొడుకు అన్నాడు, ఏ కొడుకు, ఏ తండ్రి? నేను నీవు అడవిలో విషమిచ్చి చంపిన నీ స్నేహితుడినే. నా లెక్క తీర్చడానికి నీ కొడుకుగా పుట్టాను. ఇప్పుడు నా లెక్క పూర్తయింది. నా జీవితం ఇక్కడితో ముగుస్తుంది. గీత ఉపదేశమిదే. ఎవరైనా ఎంత తెలివిగా దుష్కర్మ చేసినా ఆ ఫలితాన్ని ఎప్పటికో ఒకప్పుడు అనుభవించాల్సిందే. ఎవరూ తమ కర్మ ఫలితం నుండి తప్పించుకోలేరు. మూడవ ఉపదేశం ఏమిటంటే, ఈ రోజులో జీవించండి. రేపటి చింత వదిలేయండి. గతం గురించో భవిష్యత్తు గురించో ఆలోచిస్తూ కాలం వృథా చేసేవాడు జీవితంలో ఎన్నడూ సంతోషంగా ఉండలేడు. ఈ రోజు, ఈ క్షణంలో జీవిస్తేనే సంతోషం దొరుకుతుంది. గతము, భవిష్యత్తు మీ మనసులో, ఆలోచనల్లో మాత్రమే ఉంటాయి. వాటికి వాస్తవ రూపం లేదు.
మీరు వాస్తవంగా జీవించేది ఈ రోజు, ఈ క్షణం. మీ మనసును గతంలోనో భవిష్యత్తులోనో అడ్డుకుంటే ఎన్నడూ సంతోషంగా ఉండలేరు. సంతోషం కావాలంటే ఈ క్షణంలో జీవించడం నేర్చుకోండి. నాల్గవ ఉపదేశం. మీతో అధర్మం చేసేవాడు, పాపం చేసేవాడు, తప్పు చేసేవాడు ఎవడైనా వాడికి శిక్ష తప్పక ఇవ్వాలి. వాడిని సహిస్తే వాడు మరింత అధర్మం చేస్తాడు. మీరు సహిస్తే వాడి పాపంలో మీరు భాగస్వాములవుతారు. అర్జునుడు శ్రీకృష్ణుడితో, నేను యుద్ధం చేయబోయేవాళ్లు నా సోదరులు, గురువులు. వీళ్లమీద ఆయుధం ఎలా ఎత్తను అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నీవు సొంతమనుకునే వాళ్లు అధర్మం వైపు నిలబడ్డారు. నీవు వీళ్లను శిక్షించకపోతే సమాజంలో అధర్మం మరింత పెరుగుతుంది అన్నాడు. ఎవరైనా మీతో తప్పు చేస్తే, మీకు బాధ కలిగస్తే, మీరు నోరు మూసుకుని సహిస్తే వాడికి ధైర్యం వస్తుంది. మిమ్మల్ని బలహీనంగా భావిస్తాడు. మీమీద తప్పు చేయడం తన హక్కని అనుకుంటాడు. కాని మీరు వాడి అధర్మాన్ని ఎదిరిస్తే వాడు తన పరిమితిలో ఉండడం నేర్చుకుంటాడు. ఈ కలియుగంలో సంతోషంగా ఉండాలంటే మీ రక్షణ మీరే చేసుకోవాలి. ఎవడైనా తప్పు చేస్తే సహించకండి, ఎదిరించండి. ఐదవ ఉపదేశం. ఎవరిమీద అతిగా మమకారం పెట్టుకోకండి. మీరు ఎవరిమీద ఎక్కువ మమకారం పెడితే వాళ్లే మిమ్మల్ని రులిస్తారు. మమకారం వల్లే మీరు ఎవరి వెనకా తిరుగుతూ ఉంటారు. మమకారం వల్లే కొన్నిసార్లు అవమానాలు కూడా సహిస్తారు. కొందరికి మమకారం వల్ల అవమానం అవమానంగా కూడా కనిపించదు. వాడు నా గౌరవాన్ని లెక్కచేయట్లేదు, నేను వాడి వెనక తిరుగుతున్నా అని అనిపించదు. మమకారం మీ కళ్లకు గంతలు కడుతుంది, సత్యాసత్యాలు కనిపించవు. ఎవరి నిజస్వరూపాన్ని తెలుసుకోవాలనుకుంటే వాళ్లమీది మమకారం నుండి త్వరగా బయటపడండి. సంబంధాలు దుఃఖాన్ని ఇవ్వవు, మీ మమకారమే దుఃఖాన్ని ఇస్తుంది. మమకారం తొలగిన రోజు ఏ సంబంధం నుండూ దుఃఖం రాదు. ఆరవ ఉపదేశం. అందరూ చేస్తున్నది చేయకండి, మీకు సరైనది చేయండి. శ్రీకృష్ణుడు అర్జునుడితో, నీ కర్తవ్యం, నీకు సరైనది, నీవు చేయవలసినది చేయి. అందరూ చేస్తున్నది ఎన్నడూ చేయకు అన్నాడు. అర్జునుడు, ఇంత భయంకరమైన యుద్ధంలో పడడం కంటే సన్యాసం తీసుకుంటాను అన్నాడు. కాని కృష్ణుడు, సన్యాసం నీ కర్మ కాదు, నీవు క్షత్రియుడివి. అధర్మాన్ని నాశనం చేయడం, ధర్మాన్ని రక్షించడం నీ కర్తవ్యం అన్నాడు. అలాగే ప్రతి మనిషికి ఒక ప్రత్యేక కర్తవ్యం, ఒక ప్రత్యేక మార్గముంటుంది. అందరూ వెళ్తున్న గుండీలోకి వెళ్ళకండి. ఇది ఫ్యాషన్, అందరూ చేస్తున్నారు అని చేయకండి. అందరి గుండీలో కలిసిపోతే మీరు అందులో కలిసిపోతారు. కాని మీకు సరైనది చేస్తే గుండీలోనూ మీరు ప్రత్యేకంగా కనిపిస్తారు.
ఏడవ ఉపదేశం. జీవితంలో దగా మీ సొంతవాళ్లే చేస్తారు, ఎందుకంటే వాళ్లకు మీ బలహీనతలు తెలుసు. బయటివాడు మిమ్మల్ని మోసం చేయలేడు, ఎందుకంటే వాడికి మీ గురించి తెలీదు. కాని మీ సొంతవాడు, మీకు అత్యంత సన్నిహితుడు, వాడికి మీ బలహీనతలు బాగా తెలుసు. ఇలా చేస్తే ఇతనికి బాధ కలుగుతుంది, ఇతన్ని కించపరచొచ్చు అని వాడు అనుకుంటాడు. ఈ కలియుగంలో సొంతవాళ్లతోనే జాగ్రత్తగా ఉండాలి. మహాభారత యుద్ధం రెండు రాజ్యాల మధ్య కాదు, ఒకే కుటుంబంలోని సోదరుల మధ్య జరిగింది. దుర్యోధనుడు ఎన్నిసార్లు భీముడిని విషమిచ్చి చంపాలని చూశాడు? ఎన్నిసార్లు పాండవులను చంపడానికి ప్రయత్నించాడు? వాడు పరాయివాడు కాదు, సోదరుడే. అన్ని గొడవలు ఇంట్లోనే జరుగుతాయి. బయటివాళ్లతో ఎవరు గొడవ పడతారు? మీకు బాధ కలిగించేది, దగా చేసేది సొంతవాళ్లే. ఎనిమిదవ ఉపదేశం. తన రక్షణ తాను చేసుకోలేనివాడి రక్షణ దేవుడు కూడా చేయలేడు. శ్రీకృష్ణుడు అర్జునుడితో, ఎప్పుడూ నన్ను స్మరిస్తూ యుద్ధం చేయి అన్నాడు. అర్జునుడు, ఈ యుద్ధం కొన్ని రోజుల్లో ముగుస్తుంది, కాని నీవు ఎప్పుడు యుద్ధం చేయమంటున్నావు? దీని అర్థమేమిటి అని అడిగాడు. కృష్ణుడు, ఈ జీవితమే ఒక యుద్ధభూమి. సుఖదుఃఖాలు వస్తూనే ఉంటాయి, నీవు వాటిని ధైర్యంగా ఎదిరించాలి అన్నాడు. నీవు నిశ్చలంగా కూర్చుని నేను యుద్ధం చేస్తానని కృష్ణుడు అనలేదు. గీతజ్ఞానంలో లోతైన అర్థముంది. మన జీవిత బాటను దేవుడు గమనిస్తాడు, కాని యుద్ధం మనమే చేయాలి. దేవుడా, నాకు శక్తి ఇవ్వు, బుద్ధి ఇవ్వు, సరైన మార్గంలో నడిపించు అని ప్రార్థించాలి, కాని మీ యుద్ధం మీరే చేయాలి. మేము ఏమీ చేయం, అన్నీ దేవుడే చేస్తాడు అనేవాళ్లను చూస్తే దేవుడు కూడా భయపడతాడు. దేవుడు బుద్ధిని, శక్తిని, ప్రేరణను ఇస్తాడు, కాని మీ రక్షణ మీరే చేసుకోవాలి. తొమ్మిదవ ఉపదేశం. మీ జీవితాన్ని నాశనం చేసే చెడు అలవాటును ఎన్నడూ అలవాటు చేసుకోకండి. మహాభారత యుద్ధం ఒక జూదం అలవాటు వల్లే మొదలైంది. యుధిష్ఠిరుడు జూదంలో తన సోదరులను, భార్యను కూడా పణంగా పెట్టాడు. గెలవాలనే నశాతో అన్నీ కోల్పోయాడు. అలాగే మనం కూడా చెడు అలవాట్లను, మత్తు, సెల్ఫోన్, ఏదైనా చెడు పని పెంచుకుంటే అన్నీ నాశనమవుతాయి. మీ అలవాటు మిమ్మల్ని నాశనం చేయకముందే ఆ అలవాటును నాశనం చేయండి. పదవ ఉపదేశం. సోమరితనం ఉన్నవాడు జీవితంలో ఏమీ సాధించలేడు. చాలామంది పెద్ద ఇల్లు, గొప్ప బండి, ప్రపంచాన్ని తిరగాలని కలలు కంటారు. కాని అవి సాధించడానికి కష్టపడేవాళ్లు తక్కువ. కోరికలు కోరడం సులభం, కాని కర్మ చేయడం కష్టం. ఆరోగ్యకరమైన శరీరం అందరూ కోరుకుంటారు, కాని వ్యాయామం మీరే చేయాలి. సోమరితనం ఉన్నవాడికి మంచి శరీరము, మంచి జీవితమూ దొరకవు. జీవితంలో ఏదైనా సాధించాలంటే సోమరితనాన్ని దూరం చేయండి. సోమరితనం వల్ల కొత్తవి రావు, ఉన్నవి కూడా పోతాయి.
11వ ఉపదేశం. జీవితంలో సంతోషం కావాలంటే మనసు బానిసత్వాన్ని వదిలించుకోండి. మేము చాలా చేయాలనుకుంటాం, కాని ఏమీ చేయలేకపోతున్నాం అని చాలామంది అంటారు. ఏది మనకు నష్టం కలిగిస్తుందో, ఏది మన జీవితాన్ని బాగుచేస్తుందో తెలుసు, కాని చేయలేరు. ఎందుకంటే మీరు మీ మనస్కు బానిసలైపోయారు. కొందరు నాలుక రుచిని కూడా వదలలేరు. అప్పుడు మేము ఫిట్ కాలేకపోతున్నాం, విజయం సాధించలేకపోతున్నాం అంటారు. మీరు చేయాల్సినది చేయకపోతే మీ మనసు మిమ్మల్ని అడ్డుకుంటుంది. జీవితంలో ముందుకు వెళ్లాలంటే మనసు చెప్పినట్టు నడవడం మానేయండి, సరైనది చేయండి. 12వ ఉపదేశం. మీది అయినది మీకు తప్పక దొరుకుతుంది, దొరకనిదానికోసం ఏడవడం మానేయండి. మీరు ఎంత ఏడిస్తే ఆ వస్తువు అంత దూరమవుతుంది. నిజంగా మీది అయినది ఎక్కడో ఒకచోట నుండి మీ దగ్గరకు చేరుతుంది. జీవితంలో దొరకనిదానికోసం పశ్చాత్తాపం చెందడం, ఏడవడం పూర్తిగా మానేయండి. 13వ ఉపదేశం. ఈ సంసారంతో ఎంత ప్రేమ పెంచుకుంటే అంత దుఃఖాన్ని, బాధను అనుభవిస్తారు. 14వ ఉపదేశం. అన్ని అన్నప్పుడు కోపం వచ్చేవాడి జీవితంలో సుఖం, శాంతి ఎన్నడూ రావు. ఎక్కువ కోపం ఉన్నవాడి స్నేహితులు అందరూ దూరమవుతారు. వాడు మనసులోనూ బాధతో, కష్టంతో జీవిస్తాడు. ఎక్కువ కోపంతో ఉన్నది కూడా నాశనం చేస్తాడు. అలాంటివాడికి శాంతి ఎన్నడూ దొరకదు. సంతోషం, శాంతి కావాలంటే అన్ని అన్నప్పుడు కోపం చేయడం మానేయండి. 15వ ఉపదేశం. ఎవరికైనా సహాయం చేయండి, చేయకపోండి, కాని ఎవరి గుండెనూ బాధపెట్టకండి. మీ వల్ల ఎవరి గుండె బాధపడితే ఆ బాధ మీకు ఒకరోజు తప్పక తగులుతుంది. ఎవరి గుండె బాధించినప్పుడు మీకు తెలీదు, కాని ఎవరైనా మీ గుండె బాధిస్తే గుండెకు గాయమంటే ఎంత బాధో అప్పుడు తెలుస్తుంది. అందుకే సహాయం చేయకపోయినా పర్వాలేదు, ఎవరి గుండెనూ బాధించకండి. 16వ ఉపదేశం. కష్టకాలంలో, దున్హకంలో మీకు తోడుగా నిలిచేవాడు మాత్రమే మీ సొంతవాడు. మిగతా అందరూ పరాయివాళ్లే. సొంతమని నటించేవాళ్లు చాలామంది ఉంటారు. మేము నీతో చాలా ప్రేమగా ఉంటాం, ఏ కష్టం వచ్చినా మమ్మల్ని సంప్రదించు అని పెద్ద పెద్ద మాటలు చెబుతారు. కాని నిజంగా మీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు మీకు తోడుగా ఎవరు నిలబడతారో అప్పుడు తెలుస్తుంది. ఆ సమయంలో అందరూ పారిపోతారు. ఎందుకంటే ఇతడు మా దగ్గరకు వస్తే సహాయం అడుగుతాడు, మాకు ఏమీ ఇవ్వడు అని వాళ్లకు తెలుసు. వాళ్లు మీతో సంబంధముంచుకునేది మీరు వాళ్లకు ఏదైనా ఇవ్వగలరని, మీ నుండి ప్రయోజనం పొందగలరని అనుకున్నప్పుడే. మీ నుండి ప్రయోజనం లేదని, మీకు సహాయం చేయాల్సి వస్తుందని తెలిస్తే మిమ్మల్ని దూరం నుండే చూసి పారిపోతారు. కష్టకాలంలో మీ పక్కన నిలిచేవాడు మాత్రమే నిజమైన సొంతవాడు. మిగతా అందరూ పరాయివాళ్లే. సొంతమని చెప్పడం వల్ల ఎవరూ సొంతవాళ్లు కారు. 17వ ఉపదేశం. జరిగేదంతా మంచికోసమే. ఇప్పుడు జరుగుతున్నది, భవిష్యత్తులో జరిగేది అంతా మంచికోసమే.
ఈ మాట చాలా లోతైనది. కొన్ని సంఘటనలు మనకు ఇది నాకే ఎందుకు జరిగింది అనిపిస్తాయి. కాని కొంతకాలం తర్వాత ఇది జరగకపోతే నేను ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు, నా జీవితం ఇంకా నాశనమయ్యేది అని అర్థమవుతుంది. జీవితంలో జరిగేదంతా మంచికోసమే అని అర్థం చేసుకుంటే ఎప్పుడూ సంతోషంగా ఉంటాం. 18వ ఉపదేశం. ప్రతి పనిని బుద్ధితో చేయడమే యోగం. యోగం కర్మసు కౌశలం. అంటే చాలామంది పని చేస్తారు, కాని ఫలితం రాదు. మేము చాలా కష్టపడుతున్నాం, కాని విజయం రావట్లేదు అంటారు. చాలా కష్టపడితే విజయం రాదు. బుద్ధితో సరైన రీతిలో పనిచేస్తే విజయం వస్తుంది. 19వ ఉపదేశం. ఏ ఒక్క విషయంలోనూ అతిగా చేయకండి. ఎవరినైనా అతిగా ప్రేమించకండి, ఎవరినైనా అతిగా ద్వేషించకండి. అతిగా తీపి తింటే చెడు, అతిగా చేదు తింటే చెడు. అతిగా విశ్రాంతి తీసుకుంటే రోగం, అతిగా తింటే రోగం, అతిగా ఆకలితో ఉంటే నష్టం, అతిగా మెలకువగా ఉంటే నష్టం. జీవితాన్ని సమతుల్యంగా జీవించండి. సమతుల్యత కోల్పోతే జీవితంలో దుర్ఘటనలు జరుగుతాయి. 20వ ఉపదేశం. మీరు ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే వాళ్లు మిమ్మల్ని ఎన్నడూ గౌరవించరు. మీ అవమానం ఎవరు చేస్తారో గమనించారా? మీరు ఎక్కువ గౌరవించేవాళ్లే మిమ్మల్ని అవమానిస్తారు. ఇతరులను గౌరవించడం మంచిది, కాని అతిగా గౌరవిస్తే వాళ్ల కళ్లలో మీ గౌరవం తగ్గిపోతుంది. ఎవరినీ నీవే నా సర్వస్వం అని చేసుకోకండి. ఎవరినైనా సర్వస్వం చేసుకుంటే మీరు వాళ్లకు ఏమీ కాదు. గౌరవం వాళ్లు జీర్ణించుకునేంత మాత్రమే ఇవ్వండి. అతిగా గౌరవిస్తే మీ అవమానమే జరుగుతుంది. 21వ ఉపదేశం. ఎవరిమీదా కళ్ళు మూసుకుని నమ్మకం పెట్టుకోకండి. మహాభారతంలో దుర్యోధనుడు ఎన్నిసార్లు కుట్రలు చేసి పాండవులను చంపడానికి ప్రయత్నించాడు? మంటల్లో కాల్చడానికి ప్రయత్నించాడు. ధర్మమీద నడిచే పాండవులు వాడి మాటలను నమ్మి మోసపోయారు. దేవుడు వాళ్లను కాపాడాడు, కాని వాళ్లు సొంత సోదరుడని, సగం అని నమ్మినవాడు వాళ్లను చంపాలని చూశాడు. అందుకే నమ్మకం పెట్టేప్పుడు కళ్ళు తెరిచి ఉంచండి. 22వ ఉపదేశం. సత్యం, దైవశక్తి ఎవరివైపు ఉంటే ప్రపంచం మొత్తం వ్యతిరేకించినా చివరికి విజయం వాడిదే. గీతలో 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. చివరి శ్లోకమేమిటంటే, యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోర్భూతిర్ధ్రువాని తిర్మతిర్మమ. అంటే ధృతరాష్ట్రుడు సంజయుడిని యుద్ధంలో ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడుతున్నారు అని అడిగేవాడు. నావైపు భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు ఉన్నారు, మమ్మల్ని ఎవరు ఓడిస్తారు అని అనుకున్నాడు. కాని సంజయుడు, సత్యం, దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడే విజయముంటుంది. ఎంత శక్తి ఉన్నా సత్యం, దైవం వైపు ఉన్నవాడిని ఎవరూ ఓడించలేరు అన్నాడు.
23వ ఉపదేశం. జీవితంలో గొడవలు, జగడాల నుండి తప్పించుకోండి. కాని మీ గౌరవం, హక్కులు, చరిత్ర విషయంలో వచ్చినప్పుడు యుద్ధం చేయండి. అర్జునుడు మహాభారత యుద్ధం చేయడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే ఎదురుగా సొంతవాళ్లు ఉన్నారు. కాని శ్రీకృష్ణుడు, ఇక్కడ గొడవ విషయం కాదు, నీ గౌరవం, నీ హక్కులు, నీ చరిత్ర విషయం. కౌరవులు ద్రౌపదిని సభలో అవమానించారు, నగ్నం చేయడానికి ప్రయత్నించారు. అంత పెద్ద అధర్మాన్ని నీవు సహించకూడదు అన్నాడు. మీ గౌరవం, చరిత్రమీద దాడివస్తే సొంతవాడైనా ఎదిరించండి. 24వ ఉపదేశం. ఎంత కష్టకాలం వచ్చినా ధైర్యం కోల్పోనివాడు జీవితంలో అన్నీ సాధిస్తాడు. పాండవులు జూదంలో అన్నీ కోల్పోయి 12 సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అనుభవించారు. భిక్షం అడుక్కుని జీవించారు. అడవుల్లో తిరిగారు. భయంకరమైన జంతువుల మధ్య ఉన్నారు. అంత కష్టకాలంలో కూడా ధైర్యం కోల్పోలేదు. చివరికి విజయం వాళ్లదే అయింది. మీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యముంటే విజయమీదే. 25వ ఉపదేశం. ఇతరులది అయిన దానిమీద ఎన్నడూ హక్కు చెలాయించకండి. శకుని కుట్రతో పాండవులను హస్తినాపురం నుండి వేరుచేసి ఖాండవప్రస్థం ఇచ్చాడు. అది బంజరు భూమి, ఏమీ పండని ప్రాంతం. కాని పాండవులు ఆ ప్రాంతాన్ని అందమైన, వైభవంతమైన నగరంగా మార్చారు. హస్తినాపురం కూడా దాని ముందు ఫిక్కగా కనిపించింది. ఆ వైభవాన్ని చూసి దుర్యోధనుడు అసూయతో రగిలిపోయాడు. కుట్రలు చేసి ఆ ఖాండవప్రస్థాన్ని కూడా వాళ్ల నుండి లాక్కున్నాడు. తనది కానిది ఆక్రమించాడు. చివరికి ఉన్నది కూడా కోల్పోయాడు. అందుకే మీది కానిది ఎన్నడూ ఆక్రమించకండి. 26వ ఉపదేశం. మనసు నుండి ఎప్పుడూ సంతోషంగా ఉన్నవాడే జీవితంలో విజయవంతుడు. బయటి నుండి అందరూ సంతోషంగా కనిపిస్తారు, కాని మనసులో అశాంతితో ఉంటారు. చాలా డబ్బు సంపాదించినా, విజయం సాధించినా మనసు సంతోషంగా లేకపోతే అది నిజమైన విజయం కాదు. నిజమైన విజయం మనసు సంతోషంగా ఉన్నప్పుడే. 27వ ఉపదేశం. మీరు తినే ఆహారం మీ మనసును, బుద్ధిని ప్రభావితం చేస్తుంది. సాత్విక ఆహారం తింటే మీ మనసు సాత్వికంగా, మీ ఆలోచనలు, పనులు మంచిగా ఉంటాయి. రాజస, తామస ఆహారం తింటే మీ బుద్ధి, పనులు కూడా అలాగే ఉంటాయి. శ్రీకృష్ణుడు గీతలో సాత్విక, రాజస, తామస ఆహారాల గురించి వివరించాడు. సాత్విక ఆహారం తినే మనిషికి జీవితంలో శాంతి, సుఖం తప్పక లభిస్తాయి. 28వ ఉపదేశం. చెడు మనిషి తన చెడును ఎన్నడూ వదలడు. మీరు వాడితో ఎంత మంచిగా ఉన్నా వాడు మీకు బాధనే కలిగస్తాడు. అందుకే ఎవడు ఎలాంటివాడో వాడితో అలాంటి వ్యవహారమే చేయండి. చెడు మనిషితో ఎంత మంచిగా ఉన్నా వాడు మంచివాడు కాడు.
దుర్యోధనుడు అడవిలో పాండవులను చంపడానికి వెళ్లాడు. కాని భీలులు వాడిని పట్టుకున్నారు. వాడి స్నేహితుడు కర్ణుడు కూడా పారిపోయాడు. భీలులు దుర్యోధనుడిని చంపాలనుకున్నారు. కాని యుధిష్ఠిరుడు వాడి ప్రాణాన్ని కాపాడాడు. అయినా దుర్యోధనుడు పాండవులకు హాని చేస్తూనే ఉన్నాడు. చెడు మనిషితో ఎక్కువ మంచిగా ఉండడానికి ప్రయత్నించకండి. ఎవడు ఎలాంటివాడో వాడితో అలాగే ఉండండి. 29వ ఉపదేశం. తన పనులను సమయానికి పూర్తి చేయనివాడు, సమయాన్ని గౌరవించనివాడు, వాడి జీవితం వృథాగా సమాప్తమవుతుంది. సమయమే మీ జీవితం. సమయాన్ని వృథా చేస్తే జీవితంలో ఏమీ సాధించలేరు. ఏదైనా సాధించాలంటే సమయాన్ని గౌరవించండి. ఈ 30 ఉపదేశాలను ప్రతిరోజూ విని అర్థం చేసుకునేవాడికి జీవితంలో ఎంత కష్టమైన సమయం వచ్చినా ఆ సమయంలో దారి తప్పక తెలుస్తుంది. ఈ ఉపదేశాలు కేవలం మాటలు కాదు, జీవితాన్ని మార్చే శక్తివంతమైన దివ్య సందేశాలు. ఈ గీత ఉపదేశాలు మీ గుండెలో ఒక దీపాన్ని వెలిగస్తాయి. కష్టాలు, సవాళ్ల మధ్యలో కూడా మీకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి. మీ జీవితంలో ఏ కష్టం వచ్చినా ఈ ఉపదేశాలు మీకు తోడుగా నిలిచి మీ బాటను సులభతరం చేస్తాయి. ఈ జ్ఞానాన్ని మీ జీవితంలో ఆచరించండి, ఇతరులతో పంచుకోండి. మీ జీవితం సంతోషంతో, శాంతితో నిండిపోవాలని ఆ శ్రీకృష్ణ పరమాత్మ నీడలో ఆశిస్తున్నాము. మా ఈ ప్రయత్నం మీకు ఇష్టమైతే ఈ సందేశాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మా ఈ జ్ఞానయాత్రలో మీరు భాగస్వాములవ్వండి. మీ మద్దతు మాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది.